రాగి సంకటి, జొన్న సంకటి ఇలాంటివి చేసినప్పుడు ఈ చికెన్ షేర్వా ఖచ్చితంగా ఉండాల్సిందే. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఉల్లిపాయ, టొమాటో, గసగసాలు, ఎండు కొబ్బరి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత కుకింగ్ ప్యాన్లో ఆయిల్ వేసి దానిలో షాజీరా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్లు వేసేసి దానిలో ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ షేర్వాకి మంచి టేస్ట్ ఇచ్చేది పుదీనా, అలానే మనం మొదట్లో వేసుకున్న షాజీరా, అవి మాత్రం మిస్ చేయకండి. ఆ తర్వాత దీనిలో చికెన్ వేసి ఒకసారి కలుపుకుని దానిలో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో ఇలా చికెన్ మునిగేదాకా వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు వదిలేస్తే ఇలా ఆయిల్ తేలుతుంది. ఇంతే, మన చికెన్ షేర్వా రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please like, follow and subscribe.